సుభద్ర చిన్నప్పుడు శ్రీకృష్ణుడికి సుభద్రయే వడ్డించేది, వండి కూడా పెట్టేది. చాలా ఇష్టం అన్నయ్యకి, తనే స్వయంగా వంట చేసి వడ్డించాలి అని ఆవిడకి ఇష్టం. సుభద్ర పెళ్లి కాకముందు ఆవిడే చేస్తూ ఉండేది. సమయానికి రాకపోతే కోపడుతూ ఉండేది. ఏమన్నా నువ్వు సమయానికి రాలేదు, ఆకలి వేస్తుంది, ఆరోగ్యం పాడైపోతుంది. ఈ కాలంలో కూడా చెప్తారు కదా ఇంట్లో అమ్మలు, చెల్లెళ్ళు, భార్యలు ఎవరైనా ఉంటే చెప్తూ ఉంటారు. అలాగే నువ్వు సమయానికి రావాలన్నా సమయానికి వచ్చి భోజనం చేయాలి అని చెప్తూ ఉండేది. అలాగే ఆయన కూడా సమయానికి వచ్చి ఆ చెల్లెలు వండింది, చెల్లెలు వడ్డించింది, బాగా ప్రేమగా తింటూ ఉండేవారు, తీసుకుంటూ ఉండేవారు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఒకరోజు బాగా ఆలస్యం అయిపోయింది, రెండున్నర మూడయింది. ఒంటి గంటకే వచ్చేవాడు స్వామి. ఆ రోజు రెండున్నర మూడైనా రాలా. రాకపోయేసరికి సుభద్రాదేవికి కొంచెం బాధ అయింది, కొంచెం కోపం కూడా వచ్చింది. నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు, ప్రేమ తిట్టానంటే ప్రేమతో తిట్టారు, బాగుంది, తిట్టకపోతే ఎలా? పెట్టేవాడికి తిట్టే అధికారం కూడా ఉంటుంది. రోజు అన్నం పెడతాను కదా, అందుకనే నువ్వు రాలేదు, ఎప్పుడు తిట్టాను, నాకు కోపం వచ్చింది, అన్ని చల్లారిపోయి చూశాను, నాకు ఆకలి, ఆకలి కాదు తినలేదే అని బాధ, నాకు ఆకలి అనేది ఊరికే కారణంగా చెప్తారంతే. నువ్వు రాలేదు, అన్ని చల్లారిపోయాయి, రుచి లేదు, ఇప్పుడు తిడతావు, నువ్వు బాగలేదంటావు అని ఇలా అంటోంది. అసలు ఎక్కడికి వెళ్ళావు? నేనంతా వెతికాను, ఎక్కడా లేవు నువ్వు, అందరూ వెతికారు నీకోసం, ఎక్కడికి వెళ్ళావంటే నేను ఒక్కడనే కాదు కదమ్మా, అందరికీ అన్నం పెట్టాలి, ప్రపంచమంతా లోకాలోకాల్లో ఉండే వాళ్ళకందరికీ అన్నం పెట్టాలి కదా, వాళ్ళకందరికీ పెట్టొచ్చేపటికి ఆలస్యమైంది, వాళ్ళకందరికీ అన్నం పెట్టి రావాలి కదా, పెట్టొచ్చేపటికి ఆలస్యమైంది ఈరోజు. అంటే సుభద్రమ్మకి ఇది కొంచెం అర్థం కాదు. ఏంటి మా అన్న ఇక్కడే ఉన్నాడు కదా, అందరికీ అన్నం పెట్టి రావాలంటాడు, ఎలా పెడతాడు? ఏదో ఊరికే చెప్తున్నాడు, తెలుసు భగవంతుడు అని తెలుసు, కానీ మరీ దగ్గర అయ్యేప్పటికీ కొంచెం అనుమానాలు కూడా వస్తాయి, మరీ దగ్గరగా ఉన్నాడు కదా, అందుకనే సులకనైపోతారు. ఇప్పుడు అడవిలో ఉండే ఆ భిల్ల స్త్రీ, ఆ ఆటవికంగా తిరిగే స్త్రీ, ఆవిడికి చందన వృక్షమైనా ఒకటే, తుమ్మి చెట్టు అయినా ఒకటే. వంట చేసుకోవాలంటే చందన వృక్షాన్ని నరికేసి కట్టెల పొయ్యిలో వేసేస్తుంది. ఆవిడికి ఆవిడికి తెలియదు, బయట పోయి అమ్ముకునేది కాదు కదా. అలాగే కొన్ని సందర్భాల్లో మనం మన పక్కనే ఉండే గంధపు చెట్టు, చందన వృక్షం తెలుసుకోలేము. అలా సుభద్రామాతకి నమ్మకము భక్తి ఉన్నప్పటికీ కూడా ఈయన ఏమిటి అందరికీ అన్నం పెట్టడం ఏమిటి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, పరీక్ష చేయాలి అని అనుకుంది. ఎవరు? సుభద్రాదేవి కృష్ణుణ్ణి పరీక్ష చేయాలి అని అనుకుంది.
అనుకుని ప్రతిరోజు కృష్ణుడు అలా భోంచేసి కాసేపు విశ్రాంతి తీసుకుందామని మంచం మీద పడుకున్నప్పుడు ఆ మంచపు కోడు కాలు ఉంటుంది కదా, ఆ మంచపు కోడిని వచ్చి ఒక మిడత వాలి పట్టుకుని ఉండేది. ప్రతిరోజు ఇది జరుగుతూ ఉండేది. సుభద్రాదేవి చూస్తోంది దీన్ని. ప్రతిరోజు ఈ మిడత ఏమిటి ఇక్కడే వచ్చి కూర్చుంటోంది అని సుభద్రాదేవి చూస్తోంది. సరే వచ్చి కూర్చోనిలే, అన్నయ్య ఏమి అన్నట్లా మనం ఎందుకు దాన్ని పంపించాలి, దాన్ని ఎందుకు కోపడాలి అనుకుని ఊరికే ఉంది. ఒకరోజు ఈ మాట చెప్పాడు కదా కృష్ణుడు, నేను అందరికీ అన్నం పెట్టి వచ్చాను, పరీక్ష చేద్దాం అనిపించింది. అదే కృష్ణుడే సుభద్రాదేవికి పరీక్ష చేద్దామని అనిపించింది. అందుకని ఏం చేసింది, మెల్లగా ఆ మిడతను పట్టుకుంది. ప్రతిరోజు వస్తుంది కదా, ఆ మిడతను పట్టుకుని ఒక భరిణిలో వేసేసింది. భరిణి తెలుసు కదా, డబ్బా, ఆ డబ్బాలో పెట్టేసింది. ఒకరోజు కృష్ణుడు ఆలస్యంగానే వచ్చాడు, ఒకటిన్నర రెండయింది భోజనానికి వచ్చేప్పటికి. అన్నా ఎక్కడికి వెళ్ళావు? మళ్ళీ యథావిధిగా అయినా అందరికీ అన్నం పెట్టి రావాలి కదమ్మా, పెట్టి వచ్చాను, అందుకనే ఆలస్యమైంది. అంటే ఈవిడ పరీక్ష చేద్దామని అందరికీ పెట్టావేమో, కానీ ఒక ప్రాణికి మాత్రం నువ్వు ఈరోజు అన్నం పెట్టలేదమ్మా అని చెప్పాడు. ఎవరికి పెట్టలేదమ్మా అంటే, నువ్వు పెట్టలేదు ఆలోచించు. లేదు నాకేం తెలియట్లా, అందరికీ పెట్టాను, పెట్టకుండా ఎవరికి అన్నం దక్కాలో, ఎవరికి అలా రాసి పెట్టి ఉందో నా శాసనంలో, నా పుస్తకంలో, వాళ్ళకందరికీ అన్నం పెట్టాను అని అన్నాడు. అంటే అలా కాదా, బాగా ఆలోచించు, నాకు తెలియట్లేదు, నువ్వే చెప్పమ్మా అంటే మెల్లగా భరణి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇదిగో అన్నా, ఏముంది దీంట్లో, తెరువు నీకే తెలుస్తుంది. తెరిచాడు. తెరిస్తే అందులో మిడత ఉంది. మిడత ఉంది, ఏమైంది అన్నాడు. అంటే ఆ మిడతకి నువ్వు అన్నం పెట్టలేదు కదా ఈరోజు అంటే, ఇది సరిగ్గా ఒకసారి తీసుకుని చూడమ్మా అన్నాడు. అంటే ఏం చూసేదే ఉంది, ఎన్నిసార్లు చూసినా అందులో ఏం లేదు, ఆ మిడత పాపం ఈరోజు ఏం తినలా, దాన్ని నేనే పెట్టేశాను ఆ భరణిలో. అంటే సరిగ్గా చూడమ్మా, వెతుకు, సరిగ్గా చూడు, నువ్వు వెతకట్లా సరిగ్గా అంటే అటు ఇటు చూస్తే నాలుగు మెతుకులు ఉన్నాయి దాంట్లో భరణిలో, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. నాలుగు అన్నం మెతుకులు దాంట్లో ఉన్నాయి. అంటే అది తినేసి కడుపు నిండి చాలని విడిచిపెట్టేసింది. నీకు తెలియదమ్మా, అన్నం నిండిన భరిణిలోనే నువ్వు పెట్టావు. భగవంతుడు మనసు చేస్తే, గురువు మనస్సు చేస్తే నువ్వు ఎక్కడున్నా కూడా నీకు కావాల్సిందంతా ఆయన అందిస్తాడు. నువ్వేం చింత చేయక్కర్లేదు, వస్తుంది అదంతా.